హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి నైట్ తీసిన వీడియో అండి. అయితే జీవను నేను చేస్తానమ్మా, నువ్వు చెప్తూ ఉండు, ఎలా చేయాలో నేను చేస్తాను అని చెప్పనైతే అన్నాడు. ఇంతకు ఏం చేద్దాము అని అంటే చపాతీ కూర చేయాలిట. మొన్న ఇంట్లో పాలు విరిగిపోయాయండి, లీటర్ పాలు. అవి ఏం చేశానంటే నేను పన్నీర్ చేసి పెట్టేశాను వెంటనే. ఎప్పుడైనా ఇంట్లో పాలు అలా అయినప్పుడు వెంటనే దాన్ని పన్నీర్ చేసేస్తూ ఉంటాను. అది చూశాడు, ఆ పన్నీర్ ఉంది కదా కూర చేసుకుందాము అని చెప్పనని, చపాతీ చేద్దాము అని నేను హెల్ప్ చేస్తాను అని అన్నాడు. సరే వాడికి కూడా సరదానే. ఇగో ఇలా ఫోన్లో పాటలు పెట్టేసేసుకొని పని చేసుకుంటూ పాటలు పాడుకుంటూ పని చేసుకుంటాము. అంటే పని అలసట తెలియకుండా ఉండడానికి. అలాగే నాకు కూడా ఏంటంటే కొంచెం నా అదృష్టమో దురదృష్టమోనండి, నేను ఏం చెప్పాలో నాకు అర్థం కాదు. కానీ నాకు బయట పనులు ఎక్కువగా ఉన్నప్పుడే ఇంట్లో కూడా పని ఏదో ఒక హడావుడి ఉంటుంది, లేదా ఇంట్లో పని హడావుడి ఉన్నప్పుడే బయట పని కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనా ఒకేసారి పని ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అది ఎందుకో తెలీదు, ఇప్పుడు కాదు మొదటి నుంచి కూడా అంతే. బయట పని కొంచెం బిజీగా ఉందన్నప్పుడు ఇంట్లో కూడా పండగో లేకపోతే ఇంకొకటో ఏదో ఒకటి హడావిడి అనమాట. ఆ విధంగా కొంచెం అలసటగా ఉంది నాకు. సరే వాడు, నేను మధ్యాహ్నం పడుకొని అయితే లేచాను. ఇంకా వాడు లేచిన తర్వాత పాలు కల్పించాను పిల్లలిద్దరికీ, చదువుకుంటున్నారు. కృష్ణ అయితే రేపు ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి కదా, ఫస్ట్ నుంచే ఎగ్జామ్స్, ఇంకా అందుకు వాడేమో చదువుకుంటున్నాడు. ఇంకా వీడు వచ్చేసి అమ్మ ఇలా చేసుకుందాము అని చెప్పనని అన్నాడు. ఇంకా నేను అన్నీ కట్ చేస్తాను అని క్యారెట్ ఆలు అన్నీ నేను చెప్తూ ఉంటే ఇంకా అవన్నీ కూడా కట్ చేశాడు, ఆనియన్ టమాటా ఇవన్నీ కూడాను. ఇంకా నేను సరే కూర వేసేద్దాము అని చెప్పనని మూకుడు అయితే పెట్టానండి. ముందు నూనె వేసేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసాను. వేసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇది నా స్టైల్లో మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చూపిస్తాను, మీకు నచ్చితే తప్పకుండా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా అంటే సింపుల్గా ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. పిల్లలకి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. అయితే నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించుకుంటున్నాను జీలకర్ర వేసి. అవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఆలు ముక్కలు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేశాను, అవి కూడా వేసేసాను. గ్రీన్ బఠానీ కూడా ఉన్నాయండి, గ్రీన్ పీస్ మర్చిపోయాను నేను అవి వేయడము, అవి కూడా వేస్తే ఇంకా బాగుండేది అనిపించింది. తర్వాత గుర్తొచ్చింది, కూర అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది. ఇంకా ఇవి ఆలూను క్యారెట్ వేసి వేగుతూ ఉండగానే రుచికి సరిపోయేంత ఉప్పు కూడా కొద్దిగా వేసామనుకోండి, తొందరగా ఉడుకుతుంది కూర అనేది. కొంచెం క్యారెట్ ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఉప్పు వేసేసాను. వాడే చేశాడులేండి మొత్తం, నేను చెప్తూ ఉంటే ఎలా చేయాలో మొత్తం జీవనే చేశాడు. ఇంకా అది వేగేలోపు కొద్దిగా ఈలోపు ఇంకా వేరేవన్నీ రెడీ చేసుకుందాము. ఇది వచ్చేసి పన్నీర్ కూడా తరిగేశాడండి. నేను రౌండ్గా ఒక క్లాత్లో వేసేసి మూట ఇట్లా చుట్ట చుట్టేసేసి దాని మీద రోలు పెట్టేస్తాను. రోలు పెట్టేసి చిల్లుల పళ్ళెంలో పెట్టేస్తాను. పెడితే ఏంటంటే చిల్లుల గిన్నెలో పెడితే అందులో ఉండే తడంతా కూడా నీరు అనేది కారిపోతుంది. పన్నీర్ అనేది చక్కగా ఒక స్లైసెస్ లాగా తయారవుతుంది మనకి ఒక రౌండ్గా. దాన్ని నేను ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నాను. అది కట్ చేశాడు అవి కూడా ముక్కలు. తర్వాత మిల్ మేకర్ కూడా నీళ్ళల్లో వేసేసాను, వేడి నీళ్ళల్లో. అవి కూడా తీసేసి ఒక 2 సార్లు కడిగేసి ఆ నీళ్ళు కూడా పిండేసేసి, అదే ఆ నీళ్ళు కూడా తీసేసి మిల్ మేకర్ని పిండి పక్కన పెట్టుకోవాలి. నేను చేస్తా నువ్వు చెప్పు, నేను చేస్తా నువ్వు చెప్పు అని అంటుంటాడు. వీడికి సరదాని అప్పుడప్పుడు ఇలా వంట చేయడము ఏదన్నా నేర్చుకుంటాడు. అసలు నిజం చెప్పాలంటే కృష్ణ కన్నా ఎక్కువ వంట వీడే చేస్తాడు. ఈ ఆలూ ఫ్రై కానీ, టమాటా పప్పు కానీ ఇలాంటివి చేసేస్తూ ఉంటాడు వీడు. కాస్త క్యారెట్ ఆలుగడ్డ ముక్క వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఒక 5-6 పచ్చిమిరపకాయలని మధ్యకి కట్ చేసి వేశాను. అవి కూడా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇంక ఇక్కడైతే పాటలు వస్తున్నాయి కదా, ఆ పాటల గురించి మాట్లాడుకుంటూ ఇంకా కూర అయితే చేసేస్తున్నాము. పుష్ప పాట వచ్చింది, అంటే మొబైల్లో 1 by 1 పాట వస్తుంది కదా, ఆ పుష్ప పాట వస్తే డ్యాన్స్ చేస్తాము అని చెప్పనని అయితే అంటున్నాడు వాడు. ఆ మ్యూజిక్ వచ్చినప్పుడు అమ్మ ఇద్దరము చేద్దాము అని చెప్పనని. సరే ఇంకా తర్వాత వచ్చేసి అవి కొద్దిగా వేగాయండి. అంటే క్యారెట్ ఆలు అనేది ఒక 50% ఉడికిపోవాలి. అప్పుడు మనం మిగిలిన పదార్థాలన్నీ వేసుకుంటే అవన్నీ కూడా ఉడికే లోపు మనకి అవి పూర్తిగా ఉడుకుతాయి. అప్పుడు సరిపోతుంది కరెక్ట్గా కూర అనేది. లేకపోతే ఇవన్నీ మిగిలినవన్నీ మెత్తగా అయిపోతాయి, క్యారెట్ ఆలు ఏమో గట్టిగా పీసెస్లా ఉంటుంది, కూర అంత బాగుండదు. అందుకు ముందు అవి అయితే ఒక 50% ఉడికిచ్చేసుకోవాలి. మనం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇది మిల్ మేకరు అలాగే పన్నీర్ కూడా వేసేసి బాగా కలిపేశాను. ఈలోపు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి టమాటాను ఉల్లిపాయలు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయలు, ధనియాలు, గరం మసాలా. ఇక్కడ గరం మసాలా పౌడర్ అంటే మీరు పౌడర్ వేసుకోవచ్చు. నేను అప్పటికప్పుడు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసి వేస్తూ ఉంటాను. గరం మసాలా పౌడర్ ఉంది కానీ నాకు ఎందుకో ఇలా వేయడమే అలవాటండి. అంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని వేసేస్తూ ఉంటాను. చెక్క, లవంగ, ఇలాచీలు, ఆ గరం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసి టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయి, ధనియాలు ఇవన్నీ కూడా మీరు పేస్ట్ ఉన్నా పొళ్ళున్నా వేసుకోవచ్చు. నేను ఇంకా అవన్నీ కూడా గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్ని ఇందులో వేసేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఆ మిక్సీ జార్లో కూడా కొన్ని వాటర్ పోసి మనం బాగా మిక్స్ చేసి ఇందులో వేసేసేయాలి. వేసేసి దీన్ని ఉడికించుకోవాలండి. అయితే నేను మొన్న ఈ మూకుళ్ళ గురించి అడిగితే నాకు చాలామంది కామెంట్ చేశారండి. Thank you so much అండి. అన్ని కామెంట్స్ని నేను చూశాను, ఫిల్టర్ చేసుకున్నాను. అయితే అందులో ఒక కామెంట్ మాత్రం నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యింది. అదేంటో మీకు కూడా చెప్తాను. అంటే నేను వాడిన తర్వాత మీకు చెప్పాలి కదా అని చెప్పి నేను ఇన్ని రోజులు అయితే చెప్పలేదండి. నిన్న వంకాయ కూర వీడియోకి కూడా వంకాయ కూర చేయకూడదు అని అన్నారు, కానీ లేదండి, చాలా బాగా వచ్చింది కూర అయితే. ఇంతకు నేను ఏం చేశాను అంటే చాలామంది ఆయిల్ రాసి పెట్టాలి అని చెప్పారు. తర్వాత దాని తర్వాత వచ్చేసి కొంతమంది ఉప్పు నూనె రాసి ఒక నైట్ అంతా అట్లే వదిలేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేయాలి అని చెప్పి చెప్పారు. అండ్ అలాగే ఇంకొకళ్ళు వచ్చేసేసి బియ్యం కడిగిన నీళ్లు అందులో నానపెట్టేసేసేసి తర్వాత ఒక నైట్ అంతా ఉంచి మర్నాడు తీసి శుభ్రంగా కడిగేసేయండి భార్గవ్ గారు, బాగా వస్తాయి అని చెప్పారు. ఇది చాలా బాగా వర్కౌట్ అయ్యిందండి నాకు. బియ్యం కడిగిన నీళ్ళది మాత్రం సూపర్గా వర్కౌట్ అయ్యింది నాకు. అది మాత్రము నేను అలాగే చేశాను. గత 2-3 రోజుల నుంచి బియ్యం కడిగిన నీళ్లు మొక్కలకి పోయకుండా ఈ మూకుట్లో పోసేసి కాసేపు వదిలేసేస్తున్నాను. తర్వాత స్టవ్ మీద పెట్టి మరిగిస్తున్నానండి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఆ నీళ్లు పడేసేసి కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మూకుడిని శుభ్రంగా కడిగేసేస్తున్నాను. అలా చేయడం వల్ల తర్వాత నేను ఇందులో ఏ ఐటెం వండినా కూడా కలర్ చేంజ్ అవ్వట్లేదు అండ్ అదేవిధంగా స్మెల్ కూడా రావట్లేదు. ఈ టిప్ నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యిందండి. ఇంకా అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నానంటే చాలా వరకు ఇంకా కూర చేసిన వెంటనే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేస్తాను. మూకుడు వెంటనే కడిగేసేసి ఆయిల్ రాసి పెట్టేస్తున్నానండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మూకుడు కూడా మంచిగా అంటే చాలా బాగా సీజనింగ్ కూడా అయినట్టుగా అయ్యింది. చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఈ టిప్ అయితే నాకు బాగా వర్కౌట్ అయ్యిందండి. నేను ఇంకా కొద్ది రోజులు వాడి అప్పుడు ఎలా ఉంది అనేది కూడా మీతో నేను తప్పకుండా చెప్తాను. ఇంక ఇక్కడ టమాటా ప్యూరీ వేసేసిన తర్వాత రుచికి సరిపోయేంతగా కారము, తర్వాత కసూరి మేతి, అలాగే కొద్దిగా చోలే మసాలా కూడా యాడ్ చేశాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు. క్యాప్సికమ్ ముక్కలు ఏంటంటే చాలా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి అవి ఫైనల్గా వేసుకుంటే మనకి ముక్క ముక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అవి వేసేసి అవన్నీ కూడా ఒకసారి ఉడికించుకోవాలి మనం. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇది మీగడ అండి. నేను డైలీ పాల మీద మీగడ తీసి పక్కన పెడుతూ ఉంటాను. ఇలా కూరల్లో కూడా నేను యూజ్ చేస్తూ ఉంటాను. పెరుగు మీగడ కానీ పాల మీగడ కానీ ఏదేమైనా మీగడని నేను స్టోర్ చేసుకుంటూ వస్తాను. ఆ మీగడని కొద్దిగా ఇందులో వేసుకుందాము. ఇదేంటంటే మలై కర్రీస్ ఉంటాయి కదా, ఆ టేస్ట్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి మీగడ నేను ఒక 2 స్పూన్లు, ఫుల్ స్పూన్ ఒక 2 స్పూన్లంత మీగడ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇప్పటికే ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కూరకి. ఇక్కడ కొంచెం కూర కలర్ అనేది మీరు చూడొచ్చు. అంటే మూకుడు ఇంకా కొంచెం సీజనింగ్ చేస్తే ఇంకా బాగా వస్తుంది అనేది నాకు అర్థమైందండి. అదేవిధంగా టేస్ట్ కూడా ఏం మారలేదు. అంటే టమాటా వేసి వండకూడదు అని చెప్పని కూడా పెట్టారు కామెంట్లలో. నాకైతే వీటి గురించి అంత ఐడియా లేదు, మీరందరూ చెప్పడం వల్ల నేను తెలుసుకున్నాను. ఇంకా కొంచెం ఇలాగా దాన్ని రైస్ వాటర్లో మరిగించి అలా ఉప్పు రాసి పెట్టి ఇలా చేసి దాన్ని సీజనింగ్ చేస్తే ఇంకా ఆ కాస్త ఇనుము ఇది కూడా పోతుంది అని అయితే నాకు అర్థమైంది. అప్పుడు దాన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రైస్కి చాలా బాగుంటుంది అని చెప్పని అనుకుంటున్నాను. ఇలా కర్రీస్కి కూడా ఇమీడియట్లీ వండుకొని వెంటనే తీసేస్తున్నాను. అంటే చింతపండు పులుసు వేసిన కూర అయితే అసలు చెయ్యట్లేదులేండి. ఈ విధంగా టమాటా వేసిన కూర వరకు అయితే చేశాను. ఫస్ట్ టైం ఇది కూడా చేయడం ఈ కూర, కానీ బాగా వచ్చిందండి.
మేము కూడా ఆల్రెడీ తినేసాము. ఓ రోజు గడిచిపోయింది, అయినా ఏమీ అవ్వలేదు, పొట్టలు అందరివి శుభ్రంగానే ఉన్నాయి. అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ టిప్ అయితే మాత్రం నాకు చాలా బాగా యూజ్ అయ్యింది. నేను ఆ మిగిలిన మూకుళ్ళు కూడా ఇదే విధంగా రైస్ వాటర్తో క్లీన్ చేసేసి శుభ్రంగా వాడుకుందాము అని అయితే అనుకుంటున్నాను. మరి ఇందులో కరెక్టా రాంగా అనేది మీరే చెప్పండి నాకు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది. అందుకు నాకు అసలు దీని గురించి ఐడియా లేదు కాబట్టి అడుగుతున్నాను. మీగడ వేసేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసేసి ఉడికిచ్చేసుకుందాము కూర. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తే ఆ ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేసిందంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే. అండ్ ఫైనల్గా మీగడ వేసిన తర్వాత పుదీనాను కొత్తిమీర కూడా వేసేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీలకి పిండి కలుపుతున్నాను. ఇక్కడ జొన్న చపాతీలు చేస్తున్నాను నేను. నాకు జొన్న రొట్టెలు చేసుకోవడం రాదండి. 2-3 సార్లు ట్రై చేశాను కానీ అది సక్సెస్ అవ్వలేదు, విరిగిపోతూ వచ్చాయి. ఇంకా అప్పటి నుంచి నేను ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకొని ఎప్పుడు చపాతీలు చేసుకున్నా కూడా ఇదే విధంగా ఫాలో అవుతున్నాను. ఏంటి అంటే 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు జొన్న పిండి తీసుకుంటాను. తీసుకొని పిండి చపాతీ పిండిలాగా నార్మల్ కూల్ వాటర్ తోటి పిండి కలిపేసేసుకుంటాను. జొన్న పిండి గోధుమ పిండి 2 ఈక్వల్ క్వాంటిటీలో అయినా సరే కలుపుకుంటాను అన్నమాట. లేదా అది కొంచెం ఇది కొంచెం, అది ఎక్కువ ఇది తక్కువ లాగా కలుపుతాను. జొన్న పిండి మాత్రం ఎక్కువ వేయనండోయ్, గోధుమ పిండే ఎక్కువ వేస్తాను. అంటే 1 కప్పు జొన్న పిండికి 2 కప్పులు గోధుమ పిండి వేసుకుంటాను మొత్తం మీద. వేసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసి మామూలుగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసేసుకుంటాను. ఇంకా అదైతే పిండి కొలిచి పోసి పెట్టుకున్నాను, అది ఇది రెండూను, జొన్న పిండిను గోధుమ పిండి. కూర ఉడికిపోయింది, మంచిగా తయారైపోయింది. జీవన్ ఒకసారి టేస్ట్ చూశాడు, అబ్బా ఆహా ఓహో సూపర్గా ఉందమ్మా అని అన్నాడు. దాన్ని వెంటనే హాట్ బాక్స్లోకి షిఫ్ట్ చేసేసాను, ముగ్గుల్లోంచి తీసేసాను వెంటనే. అయిపోయింది, ఇంకా కూర రెడీ అయిపోయింది. ఇంకొకసారి ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసుకొని పిండి అయితే కలిపేసుకుందాము. ఇక్కడ చాలామంది హాట్ వాటర్తో కలుపుతూ ఉంటారు కానీ పిండిని నేనైతే మామూలు చల్లనీళ్ళతోనే కలిపేస్తానండి. బాగా వస్తాయి, చాలా మెత్తగా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీ కూడా. మనకి గట్టిగా వచ్చినట్టు విరిగిపోయినట్టు జొన్న రొట్టె కొంచెం గట్టిగా అనిపిస్తూ ఉంటుంది అని అంటుంటారు కదా, నాకు అలా ఎప్పుడు అలా ఏమీ జరగలేదు, చాలా మెత్తగానే వస్తాయి చపాతీ అనేది. ఇక పిండి అయితే కలిపేశాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసి చివర్లో బాగా మద్దించుకోవాలి పిండి అనేది. ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయండి చపాతీ కూడా. నేనైతే పిండిని ఓ అరగంట పావుగంట నానబెట్టడం కూడా చెయ్యను నేను. కలిపేసేసి ఒక 5 నిమిషాలు వెంటనే బాగా మద్దిచ్చేసేసి ఇంకా వెంటనే నేను ఒత్తేసేస్తుంటే ఇంకా జీవను చపాతీలు కూడా కాల్చేసేస్తున్నాడు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు మా ఇంట్లో చపాతీ చేసినా నేను ఒత్తుతాను, అత్తమ్మ కాల్చేవారు. ఎప్పుడు కూడా అంతే. చాలామంది ఇళ్లల్లో రివర్స్ కదా, అత్తగారు ఒత్తిస్తే కోడలు కాలుస్తుంది అని అంటారు, కానీ మా ఇంట్లో రివర్స్, నేను ఒత్తిస్తే మా అత్తగారు కాల్చేవారు. ఎప్పుడు నువ్వే ఒత్తివమ్ములు నేను కాలుస్తాను అనేవారు. సరే అని చెప్పనని పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అండి, అంటే సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు అలా పిల్లలుగా ఉన్నప్పుడు, సంవత్సరం కాదులేండి, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు పిల్లలు ఉన్నప్పుడు చిన్న చిన్నగా నడుస్తూ ఉంటారు కదా! అప్పుడు వాళ్ళు ఏంటంటే మేము పని చేసుకుంటూ ఉంటే ఊరికే మాకు అడ్డం వచ్చేసి సతాయిస్తూ ఉండేవారు. అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే పిల్లలకి 3 ఏళ్ళు, 5 ఏళ్ళు ఉన్నప్పుడు నేను చపాతీ ఒత్తేసేసి వాళ్ళ చేతుల మీద వేసేదాన్ని. రెండు చేతుల్ని ఇలా జాపమంటే జాపేవారు. దగ్గరగా పెట్టు రెండు చేతులు అంటే దగ్గరగా పెడితే ఆ ఒత్తిన చపాతీని వాళ్ళ చేతుల మీద వేసేసి తీసుకెళ్ళి బామ్మకి ఇవ్వు అని అంటే ఎంతో దూరం ఉండదు అక్కడికే అక్కడికే, కానీ వాళ్ళు ఆ 4 అడుగులు జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళి ఆ చపాతీ కింద పడిపోకుండా, అది విరిగిపోకుండా రెండు చేతుల మీద కాన్సన్ట్రేషన్ చేసి దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి మా అత్తగారికి ఇస్తే మా అత్తగారు కాల్చేవారు. అది వాళ్ళకు ఒక టాస్క్ లాగా అలా చిన్నప్పుడు పిల్లల్ని ఎంటర్టైన్ చేసేవాళ్ళము. వాళ్ళకు కూడా ఏంటంటే మనం పని చేసుకునేటప్పుడు వాళ్ళు విసిగించకుండా, మనం ఊరికే వాళ్ళని అరిచి కేకలేసి భయపెట్టి బెదిరించి ఒక దగ్గర కూర్చోబెట్టించే బదులు ఇలా చిన్న చిన్న టాస్కుల్లాగా వాళ్ళకి చెప్పి వాళ్ళతో కూడా పని చేయించినట్టుగా అలా అబ్బో భలే చేసావు నాన్న, అస్సలు పడేయకుండా తీసుకెళ్ళావు అంటే ఏంటంటే వాళ్ళకి అదొక ఎంకరేజ్మెంట్ అనమాట. వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతూ వస్తుందండి పిల్లల్లో. అలా చేసేదాన్ని నేను చిన్నప్పుడు. ఇప్పుడు వాడి చేతి మీద చపాతీ ఎప్పుడు చేసినా కూడా వాడి చేతి మీద వేయి చపాతీ అని అంటుంటారు. ఇంతకు చపాతీలు చూసారు కదా ఎలా మెత్తగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇంకా మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాము. యమ్మీ యమ్మీగా ఈరోజు ఒక చిన్న స్వీట్ మెమొరీ పిల్లల విషయం తలుచుకుంటూ ఇంకా చపాతీలు అయితే తినేసేస్తున్నాము. ఈ విధంగా mixed vegetable paneer, meal maker vegetables తోటి కర్రీ అయితే చేసుకొని జొన్న చపాతీలు చేసుకొని వేడివేడిగా డిన్నర్ అయితే లాగిచ్చేస్తున్నాము. మా అందరికీ అయితే చాలా బాగా నచ్చిందండి. కూర కూడా మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. Simple and healthy and tasty curry అని అయితే చెప్పుకోవచ్చు. మనకి నచ్చిన స్పైసెస్ అయితే వేసుకోవచ్చు అండి. మేము తక్కువే తింటాం కాబట్టి తక్కువే వేసుకున్నాను నేను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Bye bye.